Hello అండి, నమస్తే. నా పేరు dr pragna sagar. నేను కైజన్ ఆంకాలజీ నెట్వర్క్లో రేడియేషన్ ఆంకాలజిస్ట్ని. మనం ఇవాళ రేడియేషన్ థెరపీలో కొన్ని అపోహల గురించి మాట్లాడుకుందాం. చాలామందికి రేడియేషన్ థెరపీ అంటే ఏంటి, రేడియేషన్ ట్రీట్మెంట్ ఎలా ఇస్తారో ఐడియా లేదు. రకరకాలుగా వింటుంటారు బయట. చాలా అపోహలు ఉన్నాయి రేడియేషన్ థెరపీ అంటే ఏంటి అనేది. సో కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ మాట్లాడుకుందాం. నంబర్ వన్, రేడియేషన్ థెరపీ వల్ల నొప్పి ఉంటుందా? రేడియేషన్ థెరపీ అంటే కరెంట్ షాక్ అని రకరకాలుగా మాట్లాడుకుంటారు. ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు కాలిపోతుంది వాళ్ళు, లేదా షాక్ కొడుతుంది, అదంతా ఏం లేదు. Radiation therapy is absolutely painless. అది ఎట్లా అంటే we use X-rays అండి. లైక్ ఒక హై ఎనర్జీ ఎక్స్రే బీమ్ ఫోకస్డ్గా మనం ట్రీట్మెంట్ కావాల్సిన చోట ఇస్తామన్నమాట. చాలామంది they don't even feel anything, అంటే ట్రీట్మెంట్ ఇచ్చే టైంలో నొప్పి కానీ సెన్సేషన్ కూడా ఉండదంటారు. ఒక ఫోటో తీసినట్టుగా ఉంటుంది. లైట్ ట్రీట్మెంట్ ఇప్పుడు అలా ఉంటుందంతే. షాక్ కాదు, పెయిన్ కాదు, it is absolutely painless. కాకపోతే ట్రీట్మెంట్ ఒక నాలుగైదు వారాల ట్రీట్మెంట్లో కొంతమందికి చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, లైక్ స్కిన్ ఇరిటేషన్ కానీ లూజ్ మోషన్స్ రావడం కానీ. ఇవి easily manageable, step by step మేము దగ్గరుండి చూసుకుంటాం. And second one, radiation therapy ఇస్తే మనం రేడియో యాక్టివ్ అవుతామా? అంటే రేడియేషన్ థెరపీ తీసుకున్న తర్వాత మన నుంచి రేడియేషన్ ఎమిట్ అయ్యి చుట్టుపక్కల వాళ్ళకి వెళ్ళడం కానీ, చిన్నపిల్లలతో కలవచ్చా, ఫ్యామిలీ దగ్గర ఉండొచ్చా, ఇలాంటి థింగ్స్ ఉంటాయి, భయాలు ఉంటాయి. అది కూడా లేదు. రేడియేషన్ థెరపీ ఇస్తే మీరేం రేడియో యాక్టివ్ అవ్వరు. అదొక మెషిన్లో ఒక క్లోజ్డ్ రూమ్లో ఫోకస్డ్గా ఇచ్చే ట్రీట్మెంట్. ట్రీట్మెంట్ ఇచ్చినంత వరకే పేషెంట్కి రేడియేషన్ ఎంటర్ అవుతుంది. పేషెంట్ ఒకసారి ట్రీట్మెంట్ తీసుకొని బయటకు వచ్చిన తర్వాత రేడియేషన్ అనేది తన బాడీలో కొంచెం కూడా ఉండదు. It's like flash light. ఇప్పుడు మనం లైట్ వేసేస్తే బిగ్ లైట్ బంద్ చేసిన తర్వాత వెలుగుతామా? కాదు కదా, అట్లానే అనమాట. ట్రీట్మెంట్ తర్వాత నోబడీస్ రేడియో యాక్టివ్, ఫ్యామిలీతో కలిసి ఉండొచ్చు, చిన్నపిల్లల దగ్గర కూడా తిరగచ్చు, ఏ ప్రాబ్లం లేదు. అయితే దీనికి టూ ఎక్సెప్షన్స్ ఉన్నాయి. ఒకటి రేడియో అయోడిన్ థెరపీ. అది ట్రెడిషనల్గా రేడియేషన్ ఆంకాలజిస్ట్ ఇచ్చే రేడియేషన్ థెరపీ కాదు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ ఇచ్చే అయోడిన్ థెరపీ. అది థైరాయిడ్ క్యాన్సర్స్లో వాడతాము. అది ఒక మెడిసిన్ బాడీలో తీసుకుంటారు, కొన్ని రోజుల పాటు ఉంటుంది బాడీలో. అలాంటప్పుడు ఆ బాడీలో ఉన్న మెడిసిన్ వల్ల కొంచెం రేడియేషన్ ఎక్స్పోజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, దానికి ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. అది one exception. Number two is seed brachytherapy అంటాము. అంత కామన్గా వాడేది కాదు, బట్ కొన్ని ఎర్లీ ప్రోస్టేట్ క్యాన్సర్లో చిన్న చిన్న రేడియో యాక్టివ్ సీడ్స్ ప్రోస్టేట్లో ఇన్సర్ట్ చేసి ఉంచడం జరుగుతుంది. సో కొన్ని నెలల పాటు అది బాడీలో ఉంటుంది. సో వాళ్ళు కొంచెం రేడియేషన్ ఎక్స్పోజ్, బయటికి రేడియేషన్ ఎమిట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ రెండు ఎక్స్ ఎక్సెప్షన్స్ కాకుండా జనరల్గా మనం వాడే రేడియేషన్ థెరపీ, క్యాన్సర్కి వాడే రేడియేషన్ థెరపీ అని మాట్లాడుకుంటే దానివల్ల ఏమి రేడియేషన్ ఎక్స్పోజర్ వేరే వాళ్ళకి జరగదు. మూడోది, రేడియేషన్ అనేది usually last step of cancer ట్రీట్మెంట్లో వాడతామని అనుకుంటారు. కాదు. Radiation therapy is very important modality of cancer treatment. అన్ని స్టేజెస్లో కూడా రేడియేషన్ థెరపీ అని వాడతాము. ఈ even like early breast cancer తీసుకోండి, సర్జరీ తర్వాత ఆ రొమ్ములో మళ్ళీ రాకుండా ఉండడానికి వాడడం కానీ, లేకపోతే కొన్నిసార్లు రేడియేషన్ ఫస్ట్ ఇచ్చి కొంచెం జబ్బు తగ్గిన తర్వాత సర్జరీకి తీసుకోవడం కానీ, లైక్ ఈసోఫేజియల్ క్యాన్సర్ కానీ, రెక్టల్ క్యాన్సర్ కానీ, ఇలాంటి ఎగ్జాంపుల్స్లో కొన్నిసార్లు కేవలం రేడియేషన్ థెరపీ యూస్ చేసి జబ్బుని నయం చేయడానికి, క్యాన్సర్ని క్యూర్ చేయడానికి కేవలం radiation therapy as a primary modality కూడా వాడతాం. లైక్ గర్భసంచి, లైక్ సర్విక్స్ క్యాన్సర్ లేదా ప్రోస్టేట్ క్యాన్సర్ ఇలాగా. అఫ్ కోర్స్ అదే కాకుండా కొన్నిసార్లు సిమ్టమ్ కంట్రోల్ చేయడానికి పాలియేషన్గా, అంటే జబ్బు బాగా ఎక్కువ అడ్వాన్స్ అయినప్పుడు టువర్డ్స్ ఎండ్ స్టేజ్లో కూడా సిమ్టమ్ కంట్రోల్ చేయడానికి, బ్లీడింగ్ కానీ నొప్పి కానీ కంట్రోల్ చేయడానికి అక్కడ కూడా రేడియేషన్ వాడతాం. సో ప్రతి క్యాన్సర్లో ప్రతి స్టేజ్లో రేడియేషన్ అండ్ రోల్ అనేది ఉంది. It's not just last final and treatment అన్నట్టు కాదు. నెక్స్ట్, రేడియేషన్ థెరపీ వల్ల రేడియేషన్ తీసుకున్న వాళ్ళకి క్యాన్సర్లు వస్తాయి, ఆ రేడియేషన్ ఇండ్యూస్డ్ క్యాన్సర్స్ అని. ఇది ఇంకొక ఇంపార్టెంట్ అపోహ. అపోహ అంటే it's partially true అని చెప్పొచ్చు. అంటే it is possible, it is real. Radiation వల్ల క్యాన్సర్ వచ్చే ఎవిడెన్స్ ఉంది, బట్ అది చాలా చాలా తక్కువ. ఇన్ఫ్యాక్ట్ ఒక పేషెంట్ రేడియేషన్ థెరపీ తీసుకుంటే తన life time risk is considered to be less than one percent. మనకి ఈ ఎవిడెన్స్ కూడా అటమిక్ బాంబ్ సర్వైవర్స్, ఇప్పుడు హిరోషిమా నాగసాకిలో అటమిక్ బాంబ్కి ఎక్స్పోజ్ అయిన, ఆ రేడియేషన్కి ఎక్స్పోజ్ అయిన పీపుల్లో ఆ రేడియేషన్ వల్ల క్యాన్సర్స్ రావడం అనేది గుర్తించాము. అది చాలా high dose radiation, total body expose అయిన పేషెంట్స్కి ఓవర్ మెనీ ఇయర్స్ కొన్ని క్యాన్సర్లు వచ్చినట్టుగా గుర్తించి దాని నుంచి we have come to know that radiation వల్ల కూడా క్యాన్సర్ జరగచ్చని. కానీ మోడర్న్ రేడియేషన్ థెరపీలో హైలీ ప్రిసైజ్ రేడియేషన్ యూజ్ చేస్తాము, ఎక్కడ కావాలో అక్కడే ఇస్తాము, నార్మల్ టిష్యూస్కి వీలైనంత రేడియేషన్ తగ్గించడానికి ప్రయత్నం చేస్తాము. So with current treatments risk ఉన్నప్పటికీ అది చాలా చాలా తక్కువ, చాలా రేర్గా చూస్తాము. ఇన్ఫ్యాక్ట్ రిస్క్ బెనిఫిట్ చూసుకుంటే అసలు కంపారిజనే లేదు. మనకి ఈ క్యాన్సర్ వల్ల వచ్చే ఆ రేడియేషన్ ఇండ్యూస్డ్ క్యాన్సర్కి భయపడే అవసరమే లేదు. Because the benefit it offers, మనకి క్యాన్సర్ నయమయ్యే నయం చేయడానికి అది హెల్ప్ చేసే benefit outweighs much much bigger than దానివల్ల వచ్చే రిస్క్. సో దానికి భయం లేదు. లాస్ట్ పాయింట్, రేడియేషన్ థెరపీ అంటే జస్ట్ సింపుల్గా అన్ని క్యాన్సర్లకి రేడియేషన్ ఒకలాగా ఉండదు, అందరి పేషెంట్స్కి రేడియేషన్ ఒకలాగా ఉండదు, చాలా రకాలు ఉంటాయి. It's much more complicated than you think. Just radiation therapy ఇవ్వడం అంటే వెళ్ళి మెషిన్ మీద పడుకోబెట్టేసి ఆన్ చేసి తీసుకు పేషెంట్ బయటికి తీసుకురావడం కాదు. దీంట్లో ఏ క్యాన్సర్కి ఎక్కడ ఎలా ఇవ్వాలి, ఎంత డోస్ ఇవ్వాలి, చాలా డిఫరెన్స్ ఉంటుంది. ప్రతి పేషెంట్కి మనం రేడియేషన్ ఇచ్చే పద్ధతి వేరేగా ఉంటుంది, ప్రతి క్యాన్సర్కి డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి పేషెంట్కి సిటీ స్కాన్ తీసుకొని ఎక్కడ ఎంత డోస్ ఇవ్వాలి అనేది ప్లానింగ్ ప్రాసెస్లో రేడియేషన్ ఆంకాలజిస్ట్, ఫిజిసిస్ట్ ఇద్దరు కలిసి ప్లాన్ తయారు చేసి ఆ తర్వాత టెక్నాలజిస్ట్ టీం ఒకటి మీ డె రేడియేషన్ అనేది డెలివరీ చేయడం జరుగుతుంది. ఈ డోస్ కానీ, ఏరియా కానీ, మనం వాడే టెక్నిక్ కానీ, చాలా రకాల టెక్నిక్స్ వింటారు. ఐఎంఆర్టీ, ఐజీఆర్టీ, ఆర్ఎస్బిఆర్టీ, ఇలా రకరకాల టెక్నిక్లు ఉంటాయి. ఆ టెక్నిక్ల గురించి కూడా తర్వాత మాట్లాడుకుందాం. But it's not a one go treatment. Radiation అంటే ఒకటి కాదు, just simple all in all treatment అని కాదు. ప్రతి పేషెంట్ డిఫరెంట్గా, ప్రతి క్యాన్సర్కి డిఫరెంట్గా పద్ధతి ఉంటుంది. ఒక ఆ ప్రాసెస్లో జరగడం అనేది జరుగుతుంది. సో జస్ట్ మెషిన్ల మీద పడుకోబెట్టేసి స్విచ్ ఆన్ చేసి స్విచ్ ఆఫ్ చేయడం కాదు.